Hello hi, welcome to my channel. Kashi Kumbh Mela part 3 అండి. ఇది స్టోరీ తీసాను కాబట్టి నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద పెడుతున్నాను. 5 స్టెప్స్ కింద పెడతానండి ఇవి. మీరు క్లియర్గా మీరు కాశీ వెళ్ళడానికి ఏమేమి చూడాలన్నీ క్లియర్గా ఇందులో ఉంటాయండి, స్టెప్ బై స్టెప్. మేమైతే కాశీ యాత్రలు అన్నీ బాగా తిరిగాం. ఘాటు కాడికి అయితే వెళ్ళామండి. 6 ఆ టైంకి అది ఘాటు దగ్గరికి వెళ్ళడానికి చాలా జనం అయితే ఉన్నారు. మేము పిండ ప్రదానాలు కూడా చేద్దామనుకుని ముందే ప్లాన్ చేసుకుని మరుసటి రోజు నాడు ఎర్లీ morning లేచి వెళ్ళామండి. మేము తీసుకున్న రూమ్కి ఘాట్ల కాడికి 3 కిలోమీటర్లు అండి. అంతా నడుచుకుంటూ వెళ్తున్నారు. మేము అలాగే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఘాట్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి మధ్యలో కోతులు అయితే వైర్లు పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాయి. ఒక కోతికి అయితే ఒక చెయ్యి లేదండి. పాప అది ఎలా దాటాలని ఎదురు చూస్తుంది. ఇంకా మాకు లేట్ అయిపోతుంది. మేమైతే వచ్చేసాం ఘాట్ల దగ్గరికి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ 64 ఘాట్లు ఏ ఉంటాయంటండి. ఒక్కొక్క ఘాటు దగ్గర ఒక్కొక్క ప్రత్యేకత చెప్తున్నారు హిందీ లాంగ్వేజ్లో. మేమైతే ప్రతి ఘాటు చూడాలని చెప్పేసి ఒకసారి అయితే నడిచి వెళ్ళాం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. మళ్ళీ ఆ చివరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ అక్కడ బోట్ అయితే బుక్ చేసుకున్నాం. బోట్కి మనిషికి వచ్చి 200 అలా తీసుకున్నారు. మేమైతే బోట్ బుక్ చేసుకుని మొత్తం ఆ ఘాటు దగ్గర నుంచి ఈ ఘాటు దగ్గర వరకు అయితే వచ్చాం. ఒక్కొక్క ఘాటు విశిష్టత అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఘాట్ అండి. పిండ ప్రదానాలు కూడా చేస్తున్నారు. ఎవరిదో పెళ్ళి కూడా అయ్యిందండి ఇక్కడే. పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు కూడా మనకి కనిపించారు ఇక్కడ లైవ్లో. పెళ్ళి అయితే మేము చూడలేదు కానీ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే వీడియో అయితే తీసాను. వాళ్ళు ఇక్కడే చేసుకుంటారేమో మరి. చూస్తున్నారు కదా, బోట్ల మీద అయితే జనం అయితే ముందే ప్రిపేర్ అయిపోయి ఎక్కేసి ఉన్నారు. వాళ్ళు చాలామంది అయితే వెళ్తున్నారు. పిండ ప్రదానాలు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటున్నారు. పిండ ప్రదానాలు చేయించుకుంటే మనిషికి 500 అండి. ఎంతమంది పూర్వీకుల పేర్లన్నా చెప్పొచ్చు, మనం చెప్పి చేయించుకోవాలి. మగవాళ్ళే చేయాలండి, భార్యలు అయితే చేయకూడదు. ఇక్కడ లైట్ వెలుగు తగ్గింది ఏంటి అనుకుంటున్నారా? ఎండ అయితే బాగా గట్టిగా వస్తుందండి. అందుకే నేను సెల్లోనే కొంచెం లైట్ వెలుగు తగ్గించాను. ఇక్కడ అయితే బోట్లు ఎక్కి వాళ్ళు ఎక్కుతున్నారు. తిప్పి తీసుకురావడానికి అవతల ఒడ్డుకి వెళ్ళి అవతల ఒడ్డును కూడా పిండ ప్రదానాలు చేయిస్తున్నారు. ఇందిరా సినిమాలో బ్రహ్మానందం చేయిస్తాడు కదా పిండ ప్రదానాలు అవతల, ఆ ప్లేస్ అన్నమాట అది. మేమైతే యువతలే చేసామండి. మణికర్ణిక ఘాటు కాడ చేయించుకోవాలంట. అది చాలా విశిష్టత చెప్పారు దాని గురించి. మీరు ఎప్పుడన్నా కాశీ వెళ్తే మణికర్ణిక ఘాటు దగ్గర అయితే చేయించుకోండి. అక్కడ స్నానం చేసి పిండ ప్రదానం చేయించడం వల్ల చాలా మంచిదంట.
ఎక్కడన్నా చేయించుకోవచ్చు కాశీలో, కానీ ఆ విశిష్టత అయితే చెప్పారు వాళ్ళు అక్కడ చేయించుకోమని. మీరు కూడా చేయించుకుని ఎప్పుడన్నా వెళ్ళాలంటే అలా చేయించుకోండి అక్కడ. మేమైతే ఇప్పుడు బోట్ ఎక్కుతున్నామండి. బోట్ ఎక్కి తిరిగి వచ్చిన తర్వాత అయితే చేయించుకున్నాం పిండ ప్రదానాలు. కాశీ అంటే చాలా మంచి యాత్ర అండి ఇది. మనం కాశీ వెళ్ళటం చాలా గొప్ప అదృష్టం మన జీవితంలో. ఎప్పుడన్నా మీరు కూడా వెళ్ళండి, ఉత్తి రోజుల్లో వెళ్ళండి కాశీ వెళ్తే కనుక. ఎందుకంటే అక్కడ అన్నీ ఖాళీగా ఉంటాయి కాబట్టి చూడడానికి బాగుంటుంది. మేము అనుకోకుండా వెళ్ళామండి కుంభమేళకి, మాకు తెలియదు ఆ టైంలో ఉంటుందని. కానీ దర్శనాలన్నీ మా అదృష్టం కొద్దీ బాగా జరిగినాయి. ఇక్కడ అఘోరాలు కూడా ఉంటారండి. అఘోరాల చేత ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదంట. మేము అఘోరాలతోటి ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. మనిషికి అయితే 10 రూపాయలు తీసుకున్నారు అఘోరాలు. ఫస్ట్లో అయితే భయం వేసింది వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి, కానీ అందరూ తీయించుకుంటున్నారని చెప్పేసి మేము కూడా ఆశీర్వాదం తీయించుకున్నాం. వాళ్ళు ఫుల్ డ్రెస్ లేకుండా ఉంటారు కదండి, గంజాయి అది పీల్చుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే డ్రెస్ లేకుండా ఉండడం, శవాల కాటుకాడ బూడిదకి శవం కాల్చిన బూడిద అయితే ఒంటి నిండా రాసుకుంటారు. ఇక్కడ ఆడవాళ్ళు మనకైతే కనిపించలేదు, మగవాళ్ళే కనిపించారు. చూస్తున్నారు కదా వాళ్ళే. ఒక్కొక్క గోడౌన్లో ఒక్కొక్కరు ఉన్నారండి. మా పిల్లలకి అయితే ఆశీర్వాదం తీసుకున్నాను, మేము ఆశీర్వాదం తీసుకున్నాం. దీవించారు, బొట్టు పెట్టారు. ఇక్కడికి వెళ్ళడం వల్ల వేరే ప్రపంచానికి వెళ్ళినట్టు, ప్రపంచంలోకి వెళ్తే వేరే ఆలోచన అంటూ రాదు. చాలా ప్రశాంతంగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.